హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎప్పుడూ లేనిది మహేంద్ర అంత కోపంగా మాట్లాడేసరికి ప్రియకి ఏడుపు ఆగలేదు. ఫోన్ పక్కన పెట్టి ఏడుస్తూ చేతులతో తలదాల్చుకుంది. ఎందుకు బావా అంత కోపంగా మాట్లాడావు? నేనేం చేశానని అంత చిరాగ్గా మాట్లాడావు? ప్రియా ప్రియా అంటూ లోపలికొచ్చిన అనసూయను చూసి కంట్లో తడి తడుచుకుంది. ప్రియా, అత్తయ్య చెప్పండి చెప్పండి. ఏంటే తింగరి, భోజనం చేయవా? బావ వచ్చాక తింటాను అత్తయ్య, ఇప్పుడు నాకు ఆకలిగా లేదు. వాడు ఎప్పుడు వస్తాడో తెలియదు కదా. ప్రియా, నువ్వు భోజనం చేసేయ్, బావ వచ్చాకే తింటాను అత్తయ్య అని ప్రియా అనగానే అనసూయ ప్రియ ముఖాన్ని చూసి, ప్రియా ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు? ఏముంది అత్తయ్య? ఏం లేదు, చెప్తావా లేదా అని అనసూయ గట్టిగా అడిగేసరికి, అత్తయ్య ఏం లేదు, బావ ఫోన్లో విసుగ్గా మాట్లాడేసరికి ఏడుపు వచ్చింది అంతే. చిన్నదానికి ఎందుకు ఏడవటం? ప్రియా వస్తాడు కదా, అప్పుడు నీ కోపం ఏంటో చూపించి వాడికి బుద్ధి చెప్పు, అంతేకాని ఇలా ఏడవకు, ఏడిస్తే వాడు ఇంక నిన్ను ఒక ఆట ఆడిస్తాడు అని అనసూయ అనగానే ప్రియ నవ్వాలి అన్న పేరుకి నవ్వి ఊరుకుంది. కోపంగా ఫోన్ కట్ చేసిన మహేంద్ర పక్కకు చూశాడు. విండో దగ్గర నిలబడి తననే చూస్తున్న మౌలిని చూసి కోపంగా ఫేస్ పక్కకు తిప్పుకున్నాడు. ఎందుకు నన్ను కొట్టింది? మామూలుగా మాట్లాడినా తప్పేనా? తనలో తానే చాలాసేపు విసుక్కున్నాడు. అంకుల్ అంటూ నవ్వుతూ వచ్చింది బంగారం. ఆ నవ్వు చూసిన మహేంద్రకి అప్పటి వరకు ఉన్న కోపం పోయి పెదవులపై సన్నని నవ్వు చేరింది. అంకుల్ భోజనం చేసి వెళ్తారు కదూ, అప్పటి వరకు టెర్రస్ పైన ఆడుకుందామా, లేదంటే ఈ గార్డెన్లో ఆడుకుందామా? ఈ ప్లేస్ బాగుంది, ఇక్కడే ఆడుకుందామని మహి అనగానే బంగారం ఫేస్ మతాబిలా వెలిగిపోయింది. మౌలి చాలాసేపు తనలో తానే బాధపడి ఫేస్ వాష్ చేసుకుని బయటకు వచ్చి వంట చేయటం మొదలుపెట్టింది. మహికి చికెన్లో ఘాటు వేసి అతనికి నచ్చినట్టుగా ఫ్రై చేసింది. అతనికి ఎంతో ఇష్టమైన బొబ్బట్టు కూడా చేసి ఒక బాక్స్లో పెట్టింది. అన్నీ చేసేసరికి మౌలికి చెమట పట్టేసింది. మౌలి అయ్యిందా వంట అంటూ లోపలికి వచ్చిన స్వప్న ఫుడ్ ఐటమ్స్ చూసి షాక్ అయింది. ఆ స్వప్న అయిందంటూ వెనక్కి తిరిగి, ఏమైందా అలా ఉండిపోయావు? స్వప్న భుజంపై చెయ్యి వేసి అడిగింది. ఇదేంటి ఇన్ని రకాలు వండావు? చికెన్ బిర్యానీ అన్నావు, మరి కొబ్బరి పచ్చడి, పచ్చిక కర్రీ, సాంబార్ పప్పు, పొటాటో ఫ్రై ఇవన్నీ ఎందుకే? స్వప్నకి తెలియదు కదా అవన్నీ మహికి ఇష్టమో అని. సార్ ఏం తింటారో తెలియదు కదే, అందుకే ఇన్ని చేశా అంటూ సమాధానం ఇచ్చింది మౌలి. అవును నిజమే, సరే స్వప్న నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, నువ్వు ఇవన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్ది సార్ని మూర్తిని పిలువు. సరే మౌలి అని స్వప్న పిలవటానికి వెళ్ళగానే ఈలోపు మౌలి ఫ్రెష్ అయ్యి ఎప్పట్లానే నార్మల్గా రెడీ అయ్యి బయటకు వచ్చింది. అంకుల్ పదండి, అమ్మ చాలా వంటలు చేసినట్టుంది, వాసన బాగా వస్తుంది కదా. హా అవును, కానీ నాకు ఆకలిగా లేదు. ఎందుకు అంకుల్? ఇంటికి వెళ్ళాక తింటాను, మా ఇంట్లో అందరూ నా కోసం వెయిట్ చేస్తారు. అదేంటి అంకుల్, నాతో కలిసి భోజనం చేస్తానని చెప్పారు కదా, మరి ఇప్పుడెందుకు ఇలా అంటున్నారు? బంగారం డల్గా అడిగేసరికి మహి మౌలి మీద కోపం బంగారం మీద చూపించడం ఎందుకని కోపం తగ్గించుకొని సరే పద వస్తాను అని మహేంద్ర అనగానే బంగారం ముఖం వెలిగిపోయింది. బంగారాన్ని ఎత్తుకొని లోపలికి వచ్చిన మహేంద్ర మౌలిని చూసి గుమ్మం దగ్గరే ఆగిపోయాడు. సింపుల్గా రెడీ అయిన ఆమె ఎంతో అందంగా ఉంది. రండి సార్ అని స్వప్న పిలవగానే మహి లోకంలోకి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. కామ్గా అందరికి వడ్డిస్తూ మహేంద్ర దగ్గరకు వచ్చింది. అతను అడిగే పోయిందని అతనికి ఇష్టమైన బిర్యానీ చికెన్ ఫ్రై వేసింది. తింటూ తింటూ మధ్యలో థమ్సప్ తాగటం అలవాటు. మహికి బాటిల్ తెచ్చి గ్లాస్లో డ్రింక్ వేసి పెట్టింది. స్వప్నమూర్తి ఇద్దరూ ఆశ్చర్యంగా చూశారు. ఇదేంటి సార్ అది కావాలని అడగలేదు కానీ మౌలి ఏంటి గబగబా సార్కి ఇష్టమైంది తెలిసినట్టు అలా వడ్డించింది అనుకుంది. మూర్తి షాక్ అయినా అంతలోనే మౌలి మహేంద్ర వైఫ్ అని గుర్తురాగానే నవ్వుకుని భోజనం చేశాడు. అమ్మా ఏంటి బంగారం, నాకెందుకు వేయలేదు డ్రింకు? నీకు తెలుసు కదా నేను బిర్యానీ తింటే మధ్యలో డ్రింక్ తాగుతాను అని, మరెందుకు వేయలేదు? కోపంగా అడిగింది బంగారం. బంగారం మాటలకి మౌలి కంగారుగా మహిని చూసి మహి ఫేస్ కట్ చూస్తేనే అర్థమవుతుంది అతని ముఖంలో ఎన్నో ప్రశ్నలు మొదలయ్యాయి. ఏంటి బిర్యానీ తిన్నప్పుడు నువ్వు డ్రింక్ తాగుతావా? ఆ అంకుల్, మీరు ఎలా తాగుతున్నారో నేను అలానే తాగుతాను. బంగారం అడుగుతుంది కదా, మరెందుకు డ్రింక్ ఇవ్వలేదు? సూటిగా అడిగాడు మహి. ఆ గ్లాస్ ఇస్తే ఊరుకోదు, హాఫ్ గ్లాసు గ్లాస్ నిండా వేసినా తాగేస్తుంది. ఆ తర్వాత తనకి జలుబు చేసి నీరసపడుతుంది, అందుకే తనకి వేయలేదు. మరి నాకెందుకు వేసావు డ్రింక్? నాకు కోల్డ్ చేస్తుంది కదా, గొంతు సవరించుకుంటూ అన్నాడు. మహేంద్ర మాటలకి మౌలికి ఎక్కడలేని కోపం వచ్చింది. అంటే మీకు డ్రింక్ ఇష్టమో ఏమో అని వేశాను సార్. ఇష్టం కానీ ఇప్పుడు నాకొద్దు. ఎందుకు సార్? బంగారానికి డ్రింక్ వేస్తేనే నేను తాగేది మొండిగా అన్నాడు. మహేంద్ర మాటలకి బంగారం ఊపి తప్పిపోయింది. మౌలి ఇంకా ఏం మాట్లాడలేక బంగారానికి కొంచెం డ్రింక్ వేసింది. వాళ్ళ ముగ్గురిని అలా చూడగానే మూర్తి ఎంతగానో సంతోషించాడు. చూడటానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు కానీ ఎందుకు మీ ఇద్దరు విడిపోయారు నాకు అర్థం కావటం లేదనుకుని, మౌలి నువ్వు కూడా భోజనం చేయమా? లేదు బాబాయ్ తర్వాత తింటా. ఇప్పుడు తింటే ఏమైంది? వాటర్ తాగుతూ అడిగాడు మహి. అందరూ తిన్నాక తింటాను సార్ అని అందరికీ ఏం కావాలో తనే వడ్డించి అక్కడే ఉన్న చైర్లో కూర్చుంది. మహి కడుపు నిండా భోజనం చేసి హ్యాండ్ వాష్ చేసుకున్నాడు. నాప్కిన్ అతని చేతికిస్తూ, ఇప్పటికే లేట్ అయింది కదా, ఇంకా వెళ్ళండి, ఎవరికీ వినిపించకుండా ఎంతో మెల్లిగా అంది మౌలి. ఎక్స్ట్రాలు చేయటం మానేసి ముందు మెక్కు అని బంగారాన్ని ఎత్తుకుని నేరుగా మౌలి రూమ్కెళ్ళాడు. స్వప్న షాక్గా చూసింది. మూర్తి వెంటనే అలర్ట్ అయి మహేంద్ర వెనకే పరుగు తీశాడు. అంకుల్ మీరు ఇక్కడే ఉంటారా? ఈరోజు నైట్కి ఇక్కడే పడుకుంటాను. అవునా అంటూ నొసలు చిట్లించి, అంకుల్ నిజం చెప్పండి, మీరు బిజినెస్ లేదా లేదంటే పిల్లల్ని ఎత్తుకుపోయే దొంగలా? ముక్కుసూటిగా భయం లేకుండా అడిగిన బంగారం మాటకి మహి షాక్గా చూశాడు. మూర్తికైతే నవ్వు ఆగలేదు. ఎక్కడ నవ్వితే మహేంద్ర తన మీద అరుస్తాడని భయమేసి కామ్గా చూశాడు. అదేంటి అంత మాట అనేశావు? మరి ఇంతకు ముందు మా ఇంటి దగ్గర ఇష్టం లేనట్టు ఫేస్ పెట్టారు, మరి ఇప్పుడు ఎలా మా ఇంట్లో పడుకుంటానంటున్నారు? అంటే అది అంటూ చిన్ దగ్గర రఫ్ చేసుకుంటూ పైకి కనిపించడం లేదు కానీ బుడ్డదానికి చాలా తెలివితేటలున్నాయి అనుకుని, అంటే నువ్వు నాకు బాగా నచ్చావు తల్లి, పైగా ఇప్పటికే చాలా లేట్ అయింది, అక్కడ రెస్ట్ తీసుకుని పొద్దున ఇంటికి వెళ్దామని. ఆహా అవునా? రెండు గుండ్రంగా తిప్పుతూ అంది. అవును. ఏ ఇక్కడ ఉండటం నీకు ఇష్టం లేదా? చెప్పు వెళ్ళిపోతాను. ఇంతేనా నువ్వు ఫ్రెండ్షిప్కి ఇచ్చే వాల్యూ? అమాయకంగా అన్నాడు. మహి మాటలకి మూర్తి అవాక్కై చూశాడు. మామూలు క్రిమినల్ మైండ్ కాదు సార్ మీది, అందుకే మీకు తగ్గ కూతురు పుట్టింది. పర్లేదు సరిపోయారు ఇద్దరు అనుకుంటాడు. అదేంటి అంకుల్ అంత మాట అన్నారు? మీరు నాకు బాగా నచ్చారు, నా బెస్ట్ ఫ్రెండ్ మీరే కదా, మరెందుకు వాల్యూ అంటూ సెంటిమెంట్ డైలాగ్స్ కొడుతున్నారు? ఓ ఇలాంటి డైలాగ్స్ కొడితే నేను బ్రతిమలాడుతానా? నేనేం బతిమలాడను, ఇష్టముంటే పడుకోండి, లేకపోతే లేదు. బంగారం మాటలకి ఈసారి మాకు మన మహేంద్రకి మాటలు కరువయ్యాయి. రెండు గుడ్లు బయటపెట్టి కోపంగా చూశాడు. ఇంకా ఉంది. Thanks for watching. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు.